గుర్మిట్కల్ క్యాటల్ మార్కెట్. ఇక్కడ కనిపిస్తున్న రెండు జతల ఎద్దులు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పినావు?
1.30.
ఎర్రదాన్లకు
1.30.
1,30,000. ఏ ఊరు మనది?
తాండూరు, తాండూరు పక్కల అగ్గరు.
తాండూరు పక్కల అగ్గనూరు. దానిలోకి ఏం రేట్ చెప్పినావు? 1,40,000. మీ పేరు?
అంజలయ్య. అంజలయ్య.
అంజలయ్య. ఫోన్ నంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
96 18 69 71 24.
96 18 69 71 24. అన్ని పళ్ళు వేసినా?
RR 1.
RR వాళ్ళతో ఉన్నాయి. ఏం రేట్ చెప్పినావు ఎద్దులకి?
1.40.
1,40,000. ఎక్కడి నుంచి తెచ్చినావు?
లాతూర్ సైడ్.
లాతూర్ సైడు. మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ లేదు. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయి?
కలర్ సామాను.
కడాలు సమానమైనవి. అన్న, ఏం రేట్ చెప్పినావు ఎద్దులకి?
1.45.
1,45,000. ఎక్కడి నుంచి తెచ్చిండ్రు? తాండూరు. మీ పేరు?
రమేష్.
రమేష్. ఫోన్ నంబర్ ఉందా? చెప్పండి.
91 77 57 30 29.
91 77 57 30 29. ఎన్నెన్ని వాళ్ళతో?
కడాలు మలకలు.
కడాలు మలిచినాయి. ఏం రేట్ చెప్పినావు పెద్దాయన?
1.30 చెప్పిన.
1.30. ఎక్కడి నుంచి తెచ్చారు? తాండూరు. ప్రతి వారం వస్తారు ఇక్కడ? వారం వారం వస్తారు. మీ పేరు? శ్రీనివాస్. ఫోన్ నంబర్ చెప్పండి.
9000 30 50 15.
9000 30 50 15. ఓకే. ఎన్ని? ఆర్ఆర్ వాళ్ళతో ఉన్నాయి. ప్రతి వారం వస్తారు ఇక్కడ ఎద్దులను తీసుకొని. Okay okay. ఏ ఊరు అన్న ఎద్దులు? మెతుకు. మెతుకు తాండా. ఏం రేట్ చెప్పినావు?
1,40,000. మీ పేరు?
బాబా నాయక్.
బాబీ నాయక్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 8050488522. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయన్న? ఎన్నెన్ని వాళ్ళు వేసినాయి?
కడాలైన.
కడాలు అయినాయి. ఓకే, సరిపో. ఏం రేట్ చెప్పిన?
1.60.
1,60,000. ఏ ఊరు?
చందాపూర్.
సందాపూర్. చందాపూర్. మండలేది?
ఇది కల్బురి, ఇది సేడం డిస్టిక్.
సేడం డిస్టిక్. మీ పేరు?
ప్రకాష్.
ప్రకాష్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
866 0144 362.
8660144362. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయి?
RR 1.
RR వాళ్ళతో ఉన్నాయి. అసై ఏ ఊరి పెద్ద ఆయన? ఏ ఊరి పెద్ద ఆయన ఎద్దులు?
కానగడ్డ. కానగడ్డ.
కానగడ్డ. మండలేది?
మండలి మాదే, మాదే కానగడ్డ.
కానగడ్డనే. ఏం రేట్ చెప్పినావు?
1,10,000.
1,10,000. మీ పేరు?
రాంరెడ్డి.
రామరెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
89 70 65 3936 3936.
89 70 65 3936. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయి?
అన్నీ అయిపోయినాయి.
కడప లైన్. ఏ ఊరు అన్న ఎద్దులు?
కానగడ్డ.
కానగడ్డ. మండల్ కానగడ్డ. ఏం రేట్ చెప్పినావు?
1.70, 1.70.
1,70,000. మీ పేరు?
Narsireddy.
Narsireddy. Phone number ఉందా? చెప్పండి.
88
886157 5473.
6157 5473.
కడపలు వేసినా?
కడప సైమానే.
Okay okay. ఇవన్నీ మన ఆయన. ఇవేం రేట్ చెప్పారు?
అవి 1.20.
1,20,000. ఇవి కడలు వేసినా?
అదే పండ్లు మొలకలు, ఇప్పుడు మొలకలు.
Okay okay.
అవి మనకి
ఇవి మన దీనిలోకి ఏం రేట్ చెప్పినావు?
కాదు, అక్కడ లేదా.
1.20.
1,20,000. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కోలుకుందా.
కోలుకుందే. మండలేది?
కోలుకుందా.
మండలం కోలుకుందే. మీ పేరు?
మళ్ళీ నాయక్, మళ్ళీ నాయక్.
మళ్ళీ నాయక్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండి.
చెప్పండి.
99 02 46 2917.
9902 46 2917. ఓకే. ఏ ఊరు అన్న ఎద్దులు?
రాగాపురం.
నాగాపురం.
నాగాపూర్.
రాగాపురం. మండల్ ఏది? మండల్ మండల్
సేడం.
సేడం.
జగన్పల్లి.
జగన్పల్లి మండల్. ఏం రేట్ చెప్పినావు ఎద్దులకి?
1.40.
1,40,000. మీ పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఉందా?
చెప్పండి.
96630736177. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయి? కడాలు మొలకలు ఉన్నాయి. పని గ్యారంటీ.
రాగాపూర్.
రాగాపూర్. ఏ ఊరు ఎద్దులు? లోకల్ గుర్మిట్కాల్. ఓకే, ఏం రేట్ చెప్పినావు? 1,50,000. మీ పేరు? బలవంత్ రెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదా? ఓకే. అమ్మడానికి పెడుతున్నా. గుర్మిట్కల్ క్యాటల్ మార్కెట్. ఇక్కడ కనిపిస్తున్న రెండు జతల ఎద్దులు ఉన్నాయి. రేట్ ఎంతో తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పినావు?
1.30.
ఎర్రదానిలకు
1.30.
1,30,000. ఏ ఊరు మనది?
తాండూరు, తాండూరు పక్కల అగ్గనూరు.
తాండూరు పక్కల అగ్గనూరు. దానిలోకి ఏం రేట్ చెప్పినావు? 1,40,000. మీ పేరు?
అంజలయ్య. అంజలయ్య.
అంజలయ్య. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
96 18 69 71 24.
96 18 69 71 24. అన్ని పళ్ళు వేసినా?
RR 1.
RR వాళ్ళతో ఉన్నాయి. ఏం రేట్ చెప్పినావు ఎద్దులకి?
1.40.
1,40,000. ఎక్కడి నుంచి తెచ్చినావు?
లాతూర్ సైడ్.
లాతూర్ సైడు. మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నెంబర్ ఉందా?
లేదు.
నంబర్ లేదు. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయి?
హలో సామాను.
కడాలు సమానమైనవి. అన్న, ఏం రేట్ చెప్పినావు ఎద్దులకి?
1.45.
1,45,000. ఎక్కడి నుంచి తెచ్చిండ్రు?
తాండూరు.
తాండూరు. మీ పేరు?
రమేష్.
రమేష్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
91 77 57 30 29.
91 77 57 30 29. ఎన్నెన్ని వాళ్ళతో?
కడాలు మలకలు.
కడాలు మలిచినాయి.
ఏం రేట్ చెప్పినావు పెద్దాయన?
1.30 చెప్పిన.
1.30. ఎక్కడి నుంచి తెచ్చారు? తాండూరు. ప్రతి వారం వస్తారు ఇక్కడ? వారం వారం వస్తారు. మీ పేరు? శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి.
9000
9000305015. ఓకే. ఎన్ని? ఆర్ఆర్ వాళ్ళతో ఉన్నాయి. ప్రతి వారం వస్తారు ఇక్కడ ఎద్దులను తీసుకొని. Okay okay. ఎవరు అన్న ఎద్దులు? మెతుకు. మెతుకు తాండా. ఏం రేట్ చెప్పినావు? 1,40,000. మీ పేరు?
బాబా నాయక్.
బాబీ నాయక్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 8050488522. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయన్న? ఎన్నెన్ని వాళ్ళు వేసినాయి? కడాలు అయినాయి. ఓకే, సరిపో. ఏం రేట్ చెప్పినావు?
1.60.
1,60,000. ఏ ఊరు?
చందాపూర్.
సందాపూర్. చందాపూర్. మండలేది?
ఇది కల్బురి, ఇది సేడం డిస్టిక్.
సేడం డిస్టిక్. మీ పేరు?
ప్రకాష్.
ప్రకాష్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
866
8660144362. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయి?
RR1.
RR వాళ్ళతో ఉన్నాయి. అసై. ఏ ఊరి పెద్ద ఆయన? ఏ ఊరి పెద్ద ఆయన ఎద్దులు?
కానగడ్డ. కానగడ్డ.
కానగడ్డ. మండలేది?
మండలి మాదే, మాదే కానగడ్డ.
కానగడ్డనే. ఏం రేట్ చెప్పినావు?
1,10,000.
1,10,000. మీ పేరు?
రాంరెడ్డి.
రామరెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
89 70 65 3936 3936.
89 70 65 3936. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయి?
అన్నీ అయిపోయినాయి,
అట్లా అయిపోయాయి.
కడపల్ల.
అన్నీ అయిపోయినాయి.
ఏ ఊరు అన్న ఎద్దులు?
కానగడ్డ.
కానగడ్డ. మండల్ కానగడ్డ. ఏం రేట్ చెప్పినావు?
1.70, 1.70.
1,70,000. మీ పేరు?
నర్సిరెడ్డి.
నర్సిరెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
88 61 57 5473.
8861575473. కడపలు వేసినా?
కడప సైమానే.
Okay okay. ఇవన్నీ మా నాయన. ఇవేం రేట్ చెప్పారు?
అవి 1.20.
1,20,000. ఈ కడలు వేసినా?
అదే పనులు
Okay okay. ఇవి ఇవి మన దీనిలోకి ఏం రేట్ చెప్పినావు?
1.20.
1,20,000. ఎక్కడి నుంచి తెచ్చారు? ఏ ఊరు?
కోలుకుందా.
కోలుకుంది. మండల్ ఏది?
కోలుకుందా.
మండలం కోలుకుంది. మీ పేరు?
మల్లనాయక్. మల్లనాయక్.
మళ్ళీ నాయక్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండి.
చెప్పండి.
99 02 46 2917.
99 02 46 2917. ఓకే. ఏ ఊరు అన్న ఎద్దులు?
రాగాపురం.
నాగాపురం.
నాగాపూర్.
రాగాపురం. మండల్ ఏది? మండల్ మండల్
సేడం.
సేడం.
జగన్పల్లి.
జగన్పల్లి మండల్. ఏం రేట్ చెప్పినావు ఎద్దులకి?
1.40.
1,40,000. మీ పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పండి. 9663073617. ఎన్నెన్ని వాళ్ళతో ఉన్నాయి? కడాలు మొలకలు ఉన్నాయి. పని గ్యారంటీ.
రాగాపూర్.
రాగాపూర్. ఏ ఊరు ఎద్దులు? లోకల్ గుర్మిట్కాల్. ఓకే. ఏం రేట్ చెప్పినావు? 1,50,000. మీ పేరు? బలవంత రెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదా? ఓకే. అమ్మడానికి పెడుతున్నా.